అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయం 1 నుండి 8వ వచనం వరకు. మరియు నరపుత్రుడా, గోగును గూర్చి ప్రవచనమెత్తి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చిందేమనగా, రోషునకును మెషేకును తుబాలుకును అధిపతి అయిన గోగు, నేను నీకు విరోధనై ఉన్నాను. నిన్ను వెనుకకు తిప్పి నడిపించి ఉత్తర దిక్కున దూరంలో ఉన్న నిన్ను బయలుదేరదీసి ఇశ్రాయేలు పర్వతములకు రప్పించి నీ ఎడమ చేతిలోనున్న నీ వింటిని కింద పడగొట్టెదను, నీ కుడి చేతిలోనున్న బాణములను కింద పడవేసేదను. నీవును నీ సైన్యమును నీతోనున్న జనులందరూ ఇశ్రాయేలు పర్వతం మీద కూలుదురు. నానా విధమైన క్రూర పక్షులకును దుష్ట మృగములకు ఆహారంగా నిన్ను ఇచ్చేదను. నీవు పొలం మీద కూలుదువు. నేనే మాట ఇచ్చున్నాను, ఇదే ప్రభువైన యెహోవాకు. నేను మాగోగు మీదకి ద్వీపములో నిర్విచారంగా నివసించే వారి మీదకి అగ్ని పంపెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. నేను యెహోవానై ఉన్నానని అన్ని జనులు తెలుసుకున్నట్లు ఇక నా పరిశుద్ధ నామమునకు దూషణ కలగనీయక నా జనులకు ఇశ్రాయేలులకు మధ్య దానిని బయలుపరిచెదను. ఇదిగో అది వచ్చుచున్నది, కలుగుబోచున్నది, నేను తెలియజేసిన సమయంలో అది జరుగును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఈ 39వ అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఎటువంటి ప్రాకారాలు, ఎటువంటి అడ్డగడియలు లేకుండా నిర్భయంగా నిశ్చింతగా జీవిస్తున్నటువంటి ఇశ్రాయేలు దేశం మీదకి 7 ఏండ్ల శ్రమల్లో ఎలాగైతే దండెత్తి వచ్చి శ్రమలు మహాశ్రమలు కలిగి చేశారో, మరల అదే విధంగా ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి ఆ దేశాన్ని అంతటిని కూడా కొల్లబెట్టి వాళ్లకున్న సిరి సంపదలు, అష్టైశ్వర్యాలని, ధనధాన్యాన్ని అంతా కూడా అపహరించి తీసుకెళ్ళిపోదామని చెప్పి గోగు మాగోగు అని సైన్యములు అనేక రాజ్యాల్ని అనేక దేశాల్ని వెంట పెట్టుకుని 7 ఏళ్ల శ్రమల్లో ఎలాగైతే వచ్చారో మరలా అదే విధంగా వస్తారు. 7 ఏళ్ల శ్రమల్లో అయితే దేవుడు వాళ్ళని విడిచిపెట్టడం మూలంగా వాళ్ళ ఆశలు నెరవేరే. కానీ ఇప్పుడైతే దేవుడే వాళ్ళకి కాపరిగా ఉండడం మూలంగా దేవుడు ఉగ్రత రాబడి వాళ్ళందరూ కూడా సంహరింపబడతారు. ఇలాగా సంహరింపబడిన వాళ్ళందరూ కూడా 7 నెలలు పాతి పెట్టబడతారు. 7 నెలలు వాళ్ళ యొక్క మృతదేహాలు కప్పెట్టడం అంటే ఎన్ని లక్షల మంది విస్తారంగా చనిపోతారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యుద్ధం ఎలా జరుగుతుంది అన్నది కూడా మనకి ప్రకటన గ్రంథం 9వ అధ్యాయంలో స్పష్టంగా తెలియపరచబడుతుంది. 1000 ఏండ్లు పాతాళంలో బంధింపబడిన ఆ అపవాది మరలా దేవుడే దాన్ని విడిపించి ఈ భూమి మీదకి వచ్చేలా చేస్తాడు. అది అనేక మిడతల్ని, తేలుల్ని ఆ పాతాళం నుంచి వెంట పెట్టుకుని వస్తుంది. ఈ వెంట పెట్టుకుని వచ్చింది దేనితో బయలుదేరి వస్తుందంటే గోగు మాగు అని సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటుంది సాతాను. ఎలాగ 5 నెలల వరకు కూడా జరుగుతుంది ఆ మహాయుద్ధం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. ఇది యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయం అంతా కూడా యుగాంతంలో జరగబోయే గోగు మాగోగు యుద్ధాన్ని సూచిస్తుందని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.